Shiva Gita అధ్యాయం ఒకటి సారాంశం. శివగీత హిందూ పురాణ గ్రంథాలలో ఒక భాగం. ఇది భగవాన్ శివుడు మరియు శ్రీరాముడు మధ్య జరిగిన సంభాషణ. ఈ అధ్యాయంలో రాముడు రావణుని వధించిన తర్వాత మనస్సులో కలిగిన సందేహాలు, బాధలతో శివుడిని సమీపిస్తాడు. అతను తాను ఒక బ్రాహ్మణుడిని రావణుడు చంపడం ధర్మమేనా అని ప్రశ్నిస్తాడు. ఇక్కడే శివుడు రామునికి జీవిత సత్యాలు, ధర్మం యొక్క సూక్ష్మ అర్థాలు వివరిస్తాడు. సాధారణ అర్థం: రాముడు ఒక గొప్ప యోధుడు, కానీ అతనికి కూడా సందేహాలు వస్తాయి. అతను తన సమస్యలను పరిష్కరించుకోవడానికి శివుడిని గుర్తుచేసుకుని ఆలోచనలు పంచుకుంటాడు. శివుడు అతనికి ఇలా చెబుతాడు, ధర్మం సరళమైనది.